కళ్యాణ్ రామ్తో బింబిసార, మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభర చేసిన దర్శకుడు మల్లిడి వేణు అలియాస్ వశిష్ట. డైరెక్టర్ కాకముందు ఆయన హీరో అని ఎంతమందికి తెలుసు? అవును, మీరు విన్నది నిజమే. మల్లిడి వశిష్ట అసలు పేరు మల్లిడి వేణు. ప్రముఖ నిర్మాత మల్లిడి సత్యనారాయణ తనయుడు. 2006లో రచయిత కులశేఖర్ దర్శకత్వంలో రూపొందించిన ప్రేమలేఖ రాశ అనే సినిమాలో ఆయన హీరోగా చేశారు. ఆ సినిమాలో అంజలి కథానాయికగా నటించారు. కులశేఖర్ లాంటి రచయిత దర్శకత్వంలో వస్తున్న తొలి సినిమా కావడంతో ఆ రోజుల్లో సినిమా మీద మంచి హైపే వచ్చింది. కానీ విడుదల తర్వాత ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దాంతో చాలా రోజులు సినిమాలకి దూరంగా ఉన్నారు వశిష్ట. ప్రేమలేఖ రాశ సినిమా తర్వాత వేణు డైరెక్టర్ అవ్వాలనుకున్నారు. రవితేజ ఇంకా అల్లు శిరీష్ అంటూ కొంతమంది హీరోల చుట్టూ తిరిగారు. కథ వినిపించి అంతా ఓకే అనుకున్న తర్వాత ఆ సినిమా కొన్ని కారణాల వల్ల ఆగిపోయాయి. ఈ క్రమంలోనే వేణు కాస్త వశిష్ఠగా మారారు. కళ్యాణ్ రామ్ని తన కథతో ఒప్పించి బింబిసారగా హిట్ కొట్టారు. మెగాస్టార్తో విశ్వంభరతో మరో హిట్ తన ఖాతాలో వేసుకుంటాడో లేదో చూడాలి.